హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. జామ్దాని నైట్ 2 వీడియోస్ వదిలానండి. ఎంత మంచి రెస్పాన్స్ అంటే చాలా thanks అండి. అందరికీ కూడా చాలా thanks అండి. అయితే ఇంకొంచెం ఉన్నాయండి, ఇవి కూడా కొంచెమే ఉన్నాయి, ఇవి కూడా పెట్టేద్దామని చెప్పి పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి జామ్దానికి ఇలా బోర్డర్ ఇస్తాడు. ఇదంతా కూడా వీవింగే. ఎంత క్యూట్గా ఉందో చూడండి, చిన్న బోర్డరు ఎంత బాగుందో. మంచి పీచ్ కలర్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారు. ఉన్న శారీస్ వరకు వీడియో చేస్తున్నాను చూడండి. ఇది పళ్ళు చాలా బాగుందండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర కూడా మస్తుంది. పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి. ఎంత బాగుందో కదా, ఆల్ ఓవర్ డిజైన్ సూపర్ ఉంది. చిన్న కడి బార్డర్ ఇచ్చాడు, కడ్డీ బార్డర్, చిన్న బార్డరు, ఎక్సలెంట్ పీస్ అండి. బిస్కెట్ కలరు. అసలు ఎంత బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. చాలా బాగా సేల్ అయినాయండి. అందరికీ thank you అండి. పళ్ళు బాగుందండి. అంటే ఈ డిజైను మీరు కట్టుకుంటే బాగుంటుందండి. ఇది పళ్ళు వస్తుంది. ఇలా శారీ మొత్తం కూడా మంచి డిసెంబరం పువ్వు రంగు వస్తుంది అనమాట. బాగుంది, క్లాసీ ఉంది, స్టైల్గా ఉంది, క్లాస్గా ఉంది. శారీ కడితే నిజంగా అంతే బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగున్నాయండి. కొంచెమే ఉన్నాయి. చిన్న వీడియో, షార్ట్ వీడియో చేద్దామని చేస్తున్నా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి మ్యామ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేస్తాను, ఓకేనా? ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్ కూడా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి శారీ, సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర కూడా చాలా బాగుంది. పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజ్ అండి అసలు, ఎంత బాగా ఇచ్చాడండి అసలు. సూపర్ ఉంది కదా శారీ, సీరియస్లీ చాలా బాగుంది.
చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు అండి. చాలా డిఫరెంట్గా ఉందండి, బాగుంది చీర అయితే చాలా బాగుంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవేనా ఇంట్లో పళ్ళు?
ఇంటికి అసలు చేసావా?
ఇది ఒక రకమైన బిస్కెట్ కలర్ కాదు, ఇది ఒక రకమైన కలర్ అండి. బాగుంది, డిఫరెంట్గా ఉంది కలరు. కడితే కూడా అంతే బాగుంటుంది. నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా బాగుంటుంది. ఇది బ్లౌజ్. ఓకే, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా 4 మట్టల మీద చూపించేద్దామా?
చేసావు నాలుగే.
ఈ పింక్ ఆల్రెడీ ఓపెన్ చేసామా?
ఏది ఇదా? ఆహా, లేదు, అది వేరే వేరేదనుకుంటా. పింక్ కాదు. వాటిల్లో పెట్టిన నన్ను అడిగాను చూడు. ఆహా, అది ఓపెన్ చేయాలి. అది చేసినట్టున్నా బిస్కెట్ కలర్.
ఎల్లో ఒకటే ఉందండి. అసలు ఎల్లో చాలా వచ్చాయి, చాలా బాగా సేల్ అయినాయి. పళ్ళు, శారీ మొత్తం కూడా చిన్న బుటి, పెద్ద బుట్ట. ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది శారీ. చాలా బాగుందండి. ఎంత క్లాసీ ఉంటుందో ఈ శారీ కడితే. రియల్లీ నిజంగా చాలా బాగుందండి. ఓకే, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇంకొక శారీ ఉందండి, అంతే అయిపోయినాయి. మీరు వెంటనే వీడియో చూడంగానే వెంటనే బుక్ చేసుకోండి, లేదంటే ఉండవు ఇవి కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అంతా బుట్టీస్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ బుట్టీస్తో ఇచ్చాడు. చాలా బాగుంది, బుట్టి కూడా అందంగా ఉన్నాయి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. మెయింటైన్ చేసే వాళ్ళు కానీ మెయింటైన్ చేస్తే క్యాక్ ఉంటాయండి. ఓకే, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎట్లా
అట్లా.
ఆ డిజైన్ వేరు, ఇది నైట్ ఆర్డర్ కూడా వచ్చింది. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. శారీ.